హాయ్ వ్యూవర్స్, నా హ్యాపీ బర్త్డే ఇవాళ.
I was నా హ్యాపీ బర్త్డే వల్ల
మా ఫ్రెండ్స్ అందరికీ
మా ఫ్రెండ్స్ అందరికి
చాలా Return gifts ఇస్తున్నా.
చాలా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నా.
ఇవన్నీ కూడా నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నా.
ఇవన్నీ కూడా నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నా.
వీటిని ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేయి, ఇటు చూపి
దీన్ని ఇట్లా ఫోన్ చేయాలి. ఫోన్ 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 దమ్మిన కసీత దమ్మిన కసీత దమ్మిన కసీత.
ఫోల్డ్ చేయి. ఇగో ఇట్లా అట్లా మాట్లాడొద్దు. అది ఇట్లా ఫోల్డ్ చేసిన తర్వాత ఇగో ఈ స్టైల్ అయిపోద్ది.
ఇట్లా ఫోన్ చేసిన తర్వాత ఈ స్టైల్ అయిపోద్ది.
ఇందులో నేను ఏమేమి వేస్తున్నానో మీరు కనుక్కోండి.
కనుక్కోండి.
చెప్పు, ఇందులో నేను ఎన్ని గిఫ్ట్స్ వేస్తున్నా మీరు ఎక్స్పెక్ట్ చేయండి.
ఇందులో మీరు ఎక్స్ప్రెస్ చేయండి.
చెప్పండి. ఫస్ట్
చెప్పండి. First
first gift
first gift Chicken chocolate అయిపోతున్నా.
kisses chocolate. పోయి ఇందులో ఓపెన్ చేసేసి
ఇది ఫస్ట్ గిఫ్ట్. ఇది కూడా
చెప్పు, ఇందులో వేసేసాయి, వేసేసి ఇందులో వేసేయి కిసెస్ చాక్లెట్.
లేసెస్
మంచిగా పెట్టు నీట్గా. ఇది చూపి, ఏమేమి ఉన్నాయి వెరైటీస్ చెప్పు. ఈ పేరేంది, దీని పేరు?
తెలియదు.
వెరైటీస్లో నేమ్స్, వీటి names.
French fries, burger, sandwich, hot dog.
Wow, ఇన్ని రకాల వెరైటీస్ ఇస్తున్నా నేను మా ఫ్రెండ్స్కి అను.
ఇన్ని లెక్క ఎదర ఇస్తున్నా మా ఫ్రెండ్స్కి.
ఇంకా అయిపోలేదండి.
ఇంకోటి అయిపోలేదు రోయ్.
ఇంకా నేను ఈ అమెజాన్ నుంచి తెప్పించుకున్నా.
ఇంకా నేను అమెజాన్ నుంచి తెప్పిస్తున్నా.
బాగుందా?
బాగుందా?
హ్యాపీ బర్త్డే అని ఉంది.
హ్యాపీ బర్త్డే అని
కలర్స్ బాగున్నాయా?
కలర్స్ బాగున్నాయా?
ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తున్నా గెస్ చేయండి.
గుర్తు
ఫస్ట్ ఇది ఒకటి వేస్తున్నా.
ఫస్ట్ దగ్గరకు తెస్తున్నాక
ఇది దుబాయ్ నుంచి దుబాయ్ నుంచి మా అమ్మమ్మ తెచ్చింది పెన్సిల్.
తెలిసింది.
చెప్పు, దుబాయ్ నుంచి.
ఇది మా అమ్మమ్మ తెస్తే ఇంకో డ్రాయింగ్ పెయింటింగ్ బుక్ ఇస్తున్నా.
ఈ పెయింటింగ్ బుక్ చాలా ఇష్టం నాకు,
ఈ పెయింటింగ్ బుక్ నాకు చాలా ఇష్టం. నాకు
ఇందులో వేస్తున్నా. మళ్ళీ ఒకటి ఫ్రూటీ, ఒకటి బింగో వేస్తున్నా.
ఇంకొకటి బింగో వస్తున్నా.
మళ్ళీ ఇంకా స్పెషల్ అట్రాక్షన్ ఏందంటారా చెప్పు. స్పెషల్ అట్రాక్షన్ ఏందంటారా చెప్పు,
యూనికార్న్ ఇవి ఇవి
చెప్పు. ఇవి స్పెషల్ అట్రాక్షన్ ఏందంటారా అని చెప్పు నాన్న.
ఏంటంటారా?
ఇది ఊదు ఊదు, ఇది ఒకటి ఇస్తున్నా.
ఒకటి ఇస్తున్నా.
ఇంకా హెయిర్ బ్యాండ్, హ్యాండ్ బ్యాండ్స్ కూడా ఇస్తున్నా.
ఆ, సరే. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనా ఫ్రెండ్స్?
చాలా గిఫ్ట్స్ ఇంకా కావాలా? ఇట్లా
ఇంకా ఇది కూడా కావాలా?
చెప్పు, చాలా ఇంకా మీకు కావాలా గిఫ్ట్స్?
చాలా ఇంకా కావాలా గిఫ్ట్ మీకు?
వావ్, చాలా ఉన్నాయి, చాలా సంకేత్.
చాలా సంగీతం.
Thank you for watching.
దమ్మున కతీత.
Thank you for watching Anu.
Thank you for watching దమ్మున.